Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఈ ప్రభుత్వ రైతు భరోసాగా డబ్బులు విడుదల చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి అయితే కీలక ప్రకటన అయితే చేశారు. మొత్తానికైతే రైతు భరోసా సంబంధించి అయితే సర్వం అయితే సిద్ధం చేశారు. మరి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి ఈ వీడియో క్లారిటీ చెప్తాను, ఎంత డబ్బులు విడుదల చేయబోతున్నారు, ఎవరికి ఎప్పుడు అనేసి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా మొత్తానికి అయితే రైతు బంధు, గత ప్రభుత్వ రైతు బంధుగా ఈ ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి పెట్టుబడి సాయంగా మొత్తానికి అయితే దానికి సంబంధించి అయితే సర్వం సిద్ధమైతే చేశారు. మొత్తానికి అయితే రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించింది 10,000 డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. రేపైతే అసెంబ్లీలో దీనికి సంబంధించి బిల్లు ప్రవేశపెడుతున్నారు కాబట్టి మనకైతే రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణలో రేపు రైతు భరోసా సంబంధించిన బిల్లు అయితే మనకైతే ప్రవేశపెట్టబోతున్నారు తెలంగాణ అసెంబ్లీలో. కాబట్టి మొత్తానికి అయితే శుభవార్త అని చెప్పొచ్చు. రేపటి నుంచి అయితే డబ్బులు విడుదల చేస్తారు రైతుల బ్యాంక్ ఖాతాలో. కాబట్టి మొత్తానికి అయితే సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికి అయితే 10,000 విడుదల చేయబోతున్నారంట. మొత్తానికి అయితే తొలి విడతగా 7,500, అలానే వరి పంటకు వేసిన వాళ్ళకి 2,500, మొత్తం 10,000 అయితే విడుదల చేయబోతున్నారు. రైతు భరోసా అదే రైతు బంధు సంబంధించింది. మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మీరైతే మీ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అయితే రెడీ చేసుకోండి. రేపు నుంచి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారంట. కాబట్టి ఇది మనకైతే ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you watch guys, thank you.